Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పాలు. ఎంతో క్రిస్పీగా ఉండే ఈ అప్పాలను పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా 2 గ్లాసుల రేషన్ బియ్యం, ముప్పావు గ్లాసు పుట్నాల పప్పు, ముప్పావు గ్లాసు మినప్పప్పును తీసుకొని బాగా ఫ్రై చేసుకొని మిల్లాడించుకోవాలి. ఈ విధంగా పట్టించి పెట్టుకున్న పిండిలోకి ముందుగా నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని 9 లేదా 10 పచ్చిమిర్చి, చిటికెడు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలోకి యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు,
సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ముందుగా వేడి చేసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్ళను యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న పేపర్ పైకి ఒక ముద్దను తీసుకొని చేతితో ఈ విధంగా పల్చగా ఒత్తుకొని ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదేవిధంగా మిగతా అప్పాలను కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ అప్పాలు అనేవి 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. ఈ అప్పాలు అనేవి తినేటప్పుడు మధ్య మధ్యలో సగ్గుబియ్యం, శనగపప్పు తగులుతూ కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే ఈ అప్పాలను మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, subscribe friends.